పరధ్యానాలున్నది పాశ్చాత్య దేశాల్లోనే కాదు. పరధ్యానంలో ఉండాలనుకునే వాళ్లకు అవి అన్ని చోట్ల ఉన్నాయి, పశ్చిమ దేశాల్లోనే కాదు. అలాగే ఈరోజే కాదు, వెయ్యేళ్ల క్రితం కూడా జనాలు పరధ్యానంలో ఉండేవాళ్ళు. నిజం. వెయ్యేళ్ల క్రితం అందరూ ఏకాగ్రతతో అద్భుతంగా ఉండేవాళ్ళని అనుకోకండి. లేదు, వాళ్ళు మీ అంత మంచోళ్లే లేదా మీ అంత చెడ్డోళ్లే. వాళ్ళు కూడా చిన్న గ్రూపుల్లో హ్యాంగౌట్ అయ్యేవారు. ఇప్పుడు మనం ప్రపంచ స్థాయిలో హ్యాంగౌట్ అవుతున్నాం. అయితే నేను చేయాల్సిన ఆ ఒక్క పని ఏమిటి? ఏకాగ్రతతో ఉండటానికి లేదా ఇవ్వబడుతోంది స్వీకరించగలిగేలా ఉండటానికి చాలా సులభం. మీకు మీరు గుర్తు చేసుకోండి. రేపొద్దున్నే మీరు నిద్ర లేచినప్పుడు ఓసారి చూసుకోండి, ఇంకా బతికే ఉన్నారు. ఎందుకంటే రోజూ ఈ భూమి మీద పది లక్షల మందికి పైగా చనిపోతారు. మీరు రేపొద్దున్న నిద్ర లేచారు. పది లక్షల మందికి పైగా రేపొద్దున్న నిద్ర లేవలేదు, రేపొద్దున్న నిద్ర లేవరు. నిజం. మీరు లేచారు, చూసుకోండి, మీరింకా ఉన్నారా? అద్భుతం కదా, ఇంకా బతికే ఉన్నారు. కనీసం నవ్వగలరా? ఓ, నేను ఇంకా బతికే ఉన్నాను, అద్భుతం. ఓసారి చూసుకోండి, మీ జీవితంలో మీకు ముఖ్యమైన ముగ్గురు, నలుగురు, ఐదుగురు వాళ్ళందరూ బతికే ఉన్నారో లేదో చూసుకోండి. ఎందుకంటే పది లక్షల మంది చనిపోయారంటే కనీసం కోటి మంది తమకు ప్రియమైన వాళ్ళని కోల్పోయారు, అవునా? కాబట్టి వాళ్ళందరూ మీకు నిజంగా ముఖ్యమైన వాళ్ళందరూ మీరు బతికే ఉన్నారు, వాళ్ళు బతికే ఉన్నారు. ఈరోజు అద్భుతం, ఇదో గొప్ప రోజు కదా. దీన్ని తేలిగ్గా తీసుకోకండి, ఇది తమాషా కాదు. ఎందుకంటే నేనెందుకు గుర్తు చేస్తున్నానంటే మీలో చాలామంది ఇలా అనుకుంటారు, ఇతరులే చనిపోతారు, నేను కాదు, కేవలం ఇతరులే చనిపోతారు.
No, no, you and me You will die.
లేదు లేదు, మీరు నేను చనిపోతాం. సద్గురు, నేను ఆధ్యాత్మిక ప్రశ్న అడుగుతున్నా, మీరేమో భయంకరమైన విషయాలు గుర్తు చేస్తున్నారు. లేదు, ఇందులో భయంకరమైందేమీ లేదు. చావు అనేది మనందరిలో ఉన్న ఒక సామాన్య విషయం కదా, అవునా? మనందరిలో ఉన్న ఒక సామాన్య విషయం. మీరు నలుపైనా తెలుపైనా నీలం పసుపు ఎలాంటి వారైనా, ఆడ మగ లేదా ఇతర ఆరు రకాలు, మీరు ఎవరైనా సరే, మనందరిలో ఉన్న ఒక సామాన్య విషయం, మనం ఒకరోజు చనిపోతాం. చావు ఎంత సార్వత్రికమైందో చూడండి. ఎప్పుడైతే మీరు మీరు చావగలరని గుర్తు చేసుకుంటారో అప్పుడు మీరనే ఈ శరీరానికి మించి ఏదో తెలుసుకోవాలనే కోరిక ఒక క్రియాశీల ప్రక్రియ అవుతుంది. మీరు గ్రహణశీలురయ్యేది మీకిది తెలిసినప్పుడే. మీరు మోస్తున్న ఈ శరీరం, మీ ఈ మానసిక నాటకం, ఇదంతా జరుగుతోంది. కానీ ఒకరోజు అది ముగిసిపోతుంది. చాలా సులువుగా ముగిసిపోతుంది. నిజం. మీరు కేవలం వేచి ఉండాలంతే. చూడండి, మరణం కోసం మీరేం చేయనక్కర్లేదు, కేవలం వేచి ఉండాలి. మీకు ఇంకా పక్కవాళ్లకు కూడా. ప్రజలొచ్చి సద్గురు, ఈ మనిషి నా శత్రువు, భరించలేకపోతున్నా అంటారు. వేచి ఉండండి చాలు అంటాను. మీరు కష్టపడనక్కర్లేదు, కేవలం వేచి ఉండండి. ఏదో విధంగా తన్ని వదిలించుకుంటారు. అయితే తను పోతాడు లేదా మీరు పోతారు. కాబట్టి ఇది ప్రతి గంటకు చేయండి. ఇప్పుడు ఏడున్నర. ఓ, నేనింకా బతికే ఉన్నా, అద్భుతం. ఆరున్నర నుంచి ఏడున్నర దాకా ఈ భూమి మీద ఎంతమంది చనిపోయారో తెలుసా? కానీ అది నేను కాదు, ప్రస్తుతం. ఇప్పుడు మీకు మరణం ఉందన్న నిరంతర ఎరుకతో ఉంటే మీ తాలూకు ఆధ్యాత్మిక పార్శ్వం వైపు పూర్తిగా సజీవంగా అవుతారు. కానీ ఎక్కడో ఆలోచనాపరంగా మీకు తెలియదని కాదు, అనుభవంలో మీరు శాశ్వతం అనుకుంటున్నారు తెలుసా? ఎందుకంటే మీరు కొన్న చెప్పుల సంఖ్యను చూసినప్పుడు మీరు పదివేల ఏళ్లు బతకబోతున్నట్టు కనిపిస్తుంది.
బట్టలు, చెప్పుల సంఖ్యను చూసినప్పుడు చాలామంది వెయ్యి పదివేల సంవత్సరాల జీవితం కోసం ప్లాన్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. లేదు లేదు, ఇది చిన్న జీవితం. ఈ ఎరుక ఉంటే ఇది చిన్న జీవితమని, అలాగే ఖచ్చితంగా మరణం ఉంది, యోగాతో దాన్ని పొడిగిద్దాం అనుకుంటాం.
Hmm?
దాన్ని పొడిగించి ఇంకొంచెం పెంచాలని చూస్తాం. కానీ
Anyway, you will die.
ఎలాగైనా చనిపోతారు. మీ జీవితంలో ప్రతి క్షణం ఈ ఎరుకతో ఉంటే మొదట్లో ఇది కొంచెం కష్టంగా ఉండొచ్చు. కానీ ప్రతి నిమిషం గుర్తు చేసుకోండి, నాకు మరణం ఉంది, ఏదో ఓ రోజు చనిపోతాను, బహుశా అది ఈ రోజే కావచ్చు. చావు విషయంలో కొంచెం కుదుటపడండి. అప్పుడు ఈ శరీరానికి మించి ఏముందో తెలుసుకోవాలనే ఆసక్తి మీలో పెరుగుతుంది. ఒక్కసారి ఈ ఆసక్తి వస్తే నేను ప్రాతినిధ్యంగా ఉన్నంతటికీ మీరు గ్రహణశీలురవుతారు.